Welcome to H B N T V. నేను సుమలత. మన తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలలో రీల్స్ పిచ్చితో రెచ్చిపోతున్న యువకులు యువత వ్యూస్ లైక్స్ కోసం ప్రాణాలను కూడా పణంగా పెట్టి చావును కూడా లెక్క చేయకుండా రైలు వెళుతుండగానే వ్యూస్ కోసం లైక్స్ కోసం రైలు పట్టాలపై పడుకున్న యువకుడు చావంచుల దగ్గరికి పోయి బయటపడ్డ యువకుడు.
ఇలాంటి పిచ్చి పనులు చేయవద్దని, ప్రాణాలతో చెలగాట మారడం మంచిది కాదని యువతకు చెప్పిన సజ్జనార్, ఇలాంటివి మీకు సరదా కావచ్చు, కానీ జరగరాని జరిగితే మన తల్లిదండ్రులు దూరం అవ్వడం కాకుండా మన కుటుంబం మొత్తం ఆగమయ్యే పరిస్థితి కనబడుతుందని యువత ఇలాంటి పిచ్చి పనులు మానుకోవాలని సజ్జనార్ యువతకు హెచ్చరించారు.
সুতো সুতো সুতো। আল্লাহ।
ভিডিও সেভ করো।
ভিডিও মানে আমি আমাকে তুলে।